ఇరవై రెండు నాలుగు ఇరవై ఐదు శుభ మంగళవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో రెండు వేలు దాటించిన నా సబ్స్క్రైబర్స్కి, ప్రపంచ ప్రజలందరికీ అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులు ఉండవాలని, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. టమేటాలు రామంజీ, టమేటాలు రామంజీ
నా రెండు కేజీలు ముప్పై, దడం నలభై.
కేజీ పదహైదు, రెండు కేజీలు ముప్పై టమేటాలు, మంచి టమేటాలు. చోలేకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బీనీస్కాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు రూపాయలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ఎర్రగడ్డలు నూటికి ఐదు కేజీలు, కేజీ ఇరవై రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, రెండు కేజీలు యాభై. బెండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. చిక్కుడుకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. బీరకాయలు ఏం రేట్ ఫిరోజ్? బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. బీట్రూట్ బీట్రూట్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. ఇరవై రెండు నాలుగు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరన్నా ప్లే చేస్తా అంటేనా దయచేసి ప్లే చేయొద్దని చెప్పండి. లాభాలు ఎక్కువ ఉన్నాయని నమ్మిస్తారు, నమ్మవద్దని చెప్పండి. మీరు కూడా వారి కుటుంబానికి సాయం చేసిన వారు అవుతారు. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, నేను కూడా వారిలో ఉండాలని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.